క్రైస్త లాడ్ ఈరోజు మనం కీర్తనల గ్రంథము నూట ఎనిమిదవ అధ్యాయాన్ని చదువుకుందామండి దేవా నా హృదయం నిబ్బరముగానున్నది నేను పాడుచు స్తుతిగానము చేసెదను చేసేదను నా ఆత్మ పాడుచు గానము చేయును స్వరమండలమా సితారా మేలుకునిడి నేను వేకువనే లేచెదను జనుల మధ్య నీకు కృతజ్ఞతాస్థుతులు చెల్లించెదను ప్రజలలో నిన్ను కీర్తించెదను ఎహోవా నీ కృప ఆకాశము కంటే ఎత్తైనది నీ సత్యము మేఘములంతా ఎత్తుగా ఉన్నది దేవా ఆకాశము కంటే అత్యున్నతుడువుగా నిన్ను కనపరుచుకునుము నీ ప్రభావము సర్వభూమి మీద కనబడనిమ్ము నీ ప్రియులు విమోచింపబడినట్లు నీ కుడి చేతితో నన్ను రక్షించి నాకు ఉత్తరమిమ్ము తన పరిశుద్ధత తోడని దేవుడు మాట ఇచ్చి ఉన్నాడు నేను ప్రహర్షించదను షికేమును పంచిపెట్టేదను సుక్కోతు లోయను కొలిపించదను గీలాదు నాది మనషే నాది ఎఫ్రాయిము నాకు శిరస్త్రానము యూదా నా రాజదండము మోయాబు నేను కాళ్ళు కడుగుకొని పల్లెము ఏదోము మీదికి నా చెప్పు విసిరివేయుదును ఫిలిస్తైను బట్టి జయోత్సవము చేసి ఉన్నాను కోటగల పట్టణములోనికి నన్ను ఎవడు పోవును ఏదోములోనికి నన్నెవడు నడిపించును దేవా నీవు మమ్మును విడనాడి ఉన్నావు కదా దేవా మా సేనులతో కూడా నీవు బయలుదేరుట మాని ఉన్నావు కదా మనుషుల సహాయము వ్యర్థము శత్రువులను జయించుటకు నీవు మాకు సహాయము దయచేయము దేవుని వలన మేము శోరకార్యములు జరిగించదము మా శత్రువులను అనగద్రక్కువాడు ఆయనే ఆ మీన్ ఈ మాటలు విన్నవారినందరినీ దేవుడు దీవించి ఆశీర్వదించును గాక ఆ